ఆత్మస్వరూపులైన యోగ సాధకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. పతంజలి మహర్షి గారు యోగం, దైవం అనే విషయం మీద ఆయన అద్భుతమైన వివరణ ఇచ్చారు. అదేంటంటే దైవం ఎవరు అన్న విషయము ఆయన నిస్పష్టంగా ఈ యొక్క సృష్టి విధానాన్ని తెలియజేశారు. దైవం సర్వాంతర్యామి, దైవం సర్వజ్ఞుడు, దైవం సర్వశక్తులు కలవాడు. అటువంటి సర్వశక్తులు సర్వాంతర్యామి సర్వజ్ఞుడైనటువంటి భగవంతుడు సృష్టికర్త. అంటే ఈ సృష్టి అంతా తానై ఉన్నాడు. అంతటా ఉన్న ఈశ్వరుని స్త్రీ పురుష భేదం లేదు. ఆయన ఒక శక్తి స్వరూపం మాత్రమే. పతంజలి మహర్షి సృష్టిని ఇరవై ఆరు తత్వాలుగా వివరించి ఉన్నారు. మొదటిది దైవం, రెండవది మిగతా సృష్టి. సృష్టిని అంతా కూడా పరిపూర్ణంగా సృష్టించాడు. దైవం యొక్క గుణాలను విశ్లేషించారు పతంజలి మహర్షి. అదేమంటే దైవం సనాతనుడు, శాశ్వతుడు, సర్వసద్గుణ సంపన్నుడు. అంతేకాక ఆయన పరిపూర్ణుడు, భగవంతుడు పరిపూర్ణుడు. వేదంలో మనకు ఒక మంత్రం ఋగ్వేదంలో చెప్పబడి ఉంది. అదేమిటంటే పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అంటే సృష్టి పరిపూర్ణమైనది, దైవం అన్నింటా పరిపూర్ణుడు, సర్వాంతర్యామి, చరాచర సకల జీవరాశులలోనూ ఉన్నాడు. సృష్టిలోని జ్ఞానం అంతా తానే ఉన్నాడు. మనకు కనిపించే సర్వ భౌతిక అతీంద్రియ ఆధ్యాత్మిక శక్తులు ఆయన నుండే జనిస్తూ ఉన్నాయి. అయితే మానవులు మాత్రం అన్నింటా పరిమితులే. మానవులు అపరిమితమైనటువంటి స్వభావం ఏమీ లేదు. ఎందుకంటే మానవ జీవనమే అతి తక్కువ కాలం నిర్ణయించబడి ఉంది. మానవుని యొక్క శక్తి పరిమితమైంది, మానవుని యొక్క జ్ఞానం పరిమితమైంది. ఇవన్నీ కూడా తాత్వికులు మాత్రమే గ్రహిస్తారు, తత్వం తెలిసిన వారు. తాత్వికులు అంటే సత్యం, సత్యమే తత్వం, తత్వమే సత్యం, అదే దైవం. అది తెలిసిన వారు మాత్రమే శాశ్వతమైనటువంటి భగవంతుని మాత్రమే ఆరాధించాలని చెబుతారు. భౌతిక బాహ్య సుఖాలనే శాశ్వతం అనే భ్రమలో మానవులు జీవితమంతా అజ్ఞానంలో గడిపేస్తూ ఉంటారు. దైవాన్ని కొన్ని విషయాలలో మాత్రమే ఉన్నట్లు భావిస్తారు. కొన్ని పరిస్థితులకు మాత్రమే పరిమితం చేసి వాళ్ళు జీవిస్తూ ఉంటారు.
దైవాన్ని ఆలయాల్లో దర్శించి తాము తర్వాత చేయకూడని పనులన్నీ చేసేసామని భావిస్తే అది దైవం అనుగ్రహించే విధానం కాదు. దైవం అంటే ఆయనకున్న సర్వగుణాలను కలిగి ఉండాలి. అంతేకాక దైవము యొక్క సర్వగుణ సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని మనిషి గ్రహించాలి మొట్టమొదట. అదేమంటే దైవం ఏం చెప్పాడు? దైవం చెప్పింది తాను మనుషులను మాత్రమే సృష్టించలేదు, ఇతర జీవరాశులను కూడా సృష్టించాడు. అయితే మనిషికి బుద్ధిని మాత్రం ఇచ్చాడు. ఎందుకంటే తన యొక్క సత్యాన్ని గ్రహించమని. ధర్మాన్ని ఆచరించనిదే అనుగ్రహం ఉండదు అనేది స్పష్టంగా ఆయన వేదశాస్త్రాల్లోనూ భగవద్గీతలోనూ తెలియజేశాడు. ఇది పతాంజలి మహర్షి తన యోగ సూత్రాల ద్వారా తెలియజేస్తున్నారు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మాం అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. ఓ పరమేశ్వర, నేను అశాశ్వతమైన ఈ జీవితంలో అజ్ఞానంతో జీవిస్తున్నాను. నన్ను శాశ్వతమైనటువంటి నీ యొక్క మార్గంలో నడిపించు. తమస్సు అనేటువంటి అజ్ఞానంలో ఈ భౌతిక సృష్టి శాశ్వతమని భ్రమిస్తున్నాను. దయించి నన్ను నీ యొక్క జ్ఞానం వైపు నడిపించి ఆ జ్ఞానంలో నా యొక్క ఆనందాన్ని పొందేలా ఆశీర్వదించు. మృత్యు అనేటటువంటి భయం ప్రతి మనిషికి ఉంటుంది, అది నాలో కూడా ఉంది. కనుక నన్ను ఆ మృత్యు భయం నుంచి తొలగించి నాకు సన్మార్గాన్ని బోధించు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్కారం.